సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైన ఆకాశాలపైన ఉన్న దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు శుభమైనది చేయమని, మేలైనది చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని మహోన్నతుడైన దైవాన్ని అందరి తరపున, అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున, అల్లిపురం గ్రామస్తుల అందరి తరపున మహోన్నతుడైన దైవాన్ని అందరి తరపున మనస్ఫూర్తిగా శరణు వేడుతూ, ఈ భూలోకంలో మనకి జీవితాన్ని ఇచ్చింది ఎవరు అనేటటువంటి విషయం మనం గ్రహించాలి. రెండవ అధ్యాయంలో 21, 22 వచనాల్లో దైవం ఏం తెలియజేస్తున్నాడంటే, చివరి దైవ గ్రంథం, మానవులారా, మిమ్మల్ని మీకు పూర్వం వారిని సృష్టించిన మీ దైవాన్ని ఆరాధించండి. ఎవరిని ఆరాధించాలట? మనల్ని, మన పూర్వీకులు అంటే మన తాత ముత్తాతల్ని, వాళ్ళ తాత ముత్తాతల్ని, వాళ్ళ తాత ముత్తాతల్ని, మొట్టమొదటి మానవుడి దాకా ఇలాగ వంశావళి మానవ యొక్క బీజం, మొట్టమొదటి మన జంట ద్వారా మానవుల యొక్క బీజం భూమి మీద ఎవరు వేశారో, బీజం అంటే విత్తనం, ఎవరైతే వేశారో ఆయన మన దైవం. మధ్యలో వీళ్ళందరూ యుగాల తరబడి వీళ్ళంతా వచ్చినటువంటి వాళ్ళు, కాలానుగుణంగా వచ్చినటువంటి వాళ్ళు గురువులు, యుగ పురుషులు, ఋషీశ్వరులు, ప్రవక్తలు. వారిని గౌరవించాలి, వాళ్ళని అనుసరించాలి తప్ప వాళ్ళని ఆరాధించకూడదు. ఆరాధనకి అనుసరణకి మనకి పర్ఫెక్ట్గా తేడా తెలిసి ఉండాలి. అదే అంటున్నాడు, మిమ్మల్ని మీకు పూర్వం వారిని పుట్టించిన మీ దైవాన్ని ఆరాధించండి. దీని ద్వారానే మిమ్మల్ని మీరు రక్షించుకునే అవకాశం ఉంది. భయంకరమైన నరకం నుంచి, భూలోకంలో మానసిక స్థితిగతులు, మానసిక ఒత్తిడి నుంచి, అనారోగ్యం నుంచి, రకరకాల బాధల నుంచి రక్షించుకునే అవకాశం ఉంది. ఎందుకంటే రోగం ఇచ్చేవాడిని నేనే, స్వస్థత ఇచ్చేవాడిని నేనే అంటున్నాను భూలోకంలో. తర్వాత మళ్ళీ పరలోకంలో స్వర్గం ఇచ్చేవాడిని నేనే, నరకం ఇచ్చేవాడిని నేనే అంటున్నాడు పరలోకంలో. ఇలా చూసుకుంటే మిమ్మల్ని మీరు రక్షించుకునే అవకాశం ఉంది. ఆయన్ని దేవుడిగా ఎందుకు నమ్మాలంటే, ఆయన మీకోసం భూమిని పాన్పుగా పరిచాడు. భూమిని పాన్పుగా పరిచాడు, నివాసయోగ్యంగా చేశాడు, ఉయ్యాలాగా చేశాడు. మరి ఇంకా చెప్తున్నాడు, ఆకాశాన్ని కప్పుగా సృష్టించాడు. ఒకే దైవం, ఇదంతా సృష్టించింది ఒకే దైవం. ఆయనకి ఎవరు సహాయం చేయలే, ఎవరు సహాయం ఆయనకు అక్కర్లేదు అసలు. అదే దీన్ని నడిపించడంలో, పోషించడంలో, దీన్ని సృష్టించడంలో ఆయన ఎవరి సహాయం తీసుకోవాలి, అవసరం లేదు ఎవరి సహాయం. కాబట్టి ఇక్కడ కప్పుగా సృష్టించిన వాడు, పైనుండి వర్షాన్ని కురిపించిన వాడు, పైనుంచి వర్షాన్ని కురిపించి తద్వారా అన్ని రకాల పంటలు పండే ఏర్పాటు చేసినవాడు. దైవం అంటే ఆయన. అర్థమవుతుందా? దేవుడు అంటే ఆయన, భగవంతుడు అంటే ఆయన. కాబట్టి ఇది మీకు తెలియదు, ఉపాధి కల్పించినాడు. ఇదంతా పంటలు పండే ఏర్పాటు చేసి మనకి ఆకలి పెట్టి ఆకలి ద్వారా 3 సార్లు అన్నం తినాలని ఏర్పాటు చేసినవాడు ఆయన. ఆహారం కూడా ఆయనే అందిస్తున్నాడు వర్షం కురిపించడం ద్వారా. ఇంకా దాహం పెట్టినవాడు దాహానికి నీళ్ళు ఇస్తున్నాడు. మనకి, మనం మేపే పశువులకి, జంతువులకి అన్నిటికీ నీళ్ళు ఇస్తున్నవాడు ఆయన. అంటే ఆయనే దైవం అన్నాడు. ఉపాధి కల్పించిన వాడు ఆయనే. ఇది మీకు తెలిసినప్పుడు, ఇది తెలిసింది, నాకు నీళ్ళు ఇచ్చినవాడే నా దేవుడు, నాకు ఆహారం ఇచ్చినవాడే నా దేవుడు.